రాసుకోవడం కదా.
ఏమంటే ఊపిరి కావాలి, ఊపిరి అంటే బ్రదర్స్.
రాసుకోవడం కదా. इधर इधर का
क्या संग लगा था?
ए जरा देखता रहे जा बा यार जाओ यार।
खाना जाएगा ये जना तो
అలాగే న్యూ కేటగిరీ ఎడ్ల
सेव करना भाई।
ఎస్ సతానే
బయలుదేరావాలి. కుమ్మితి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఏడవ జత వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యనాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అలాగే న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమాని న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులకు విజ్ఞప్తి. న్యూ కేటగిరీ విభాగం ఎడ్ల జత యజమానులకు విజ్ఞప్తి. వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేట మండలం కొత్తూరు గ్రామంలో శ్రీ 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 అవధూత కాశిరెడ్డి నారాయణ స్వామి వారి ఇరవై తొమ్మిదవ ఆరాధన.
కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, బెల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా రావాల. కానీ రండి. గౌరవనీయులు ఒంటెత్తు మహానంది రెడ్డి గారు దయచేసి ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నా. ఒంటెత్తు మహానంది రెడ్డి గారు లోపలికి రావాలి. గౌరవనీయులు ఈ యొక్క బండలాగుడు పోటీలకు వారి ఆర్థిక సౌజన్యాన్ని అందజేస్తున్నారు. గౌరవ పెద్దలు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎదురు ముందుకు రాండి, ఎద్దుల ముందుకు రండి.
వందలు ఒక్కసారి ఆయన చెప్తున్నాను, నిలబడుతున్నా ఒక్కసారి. ఒంటెద్దు మహానంద రెడ్డి గారు గౌరవనీయులు ఈ యొక్క బండలాగుడు పోటీలకు ఆ యొక్క పద్ధతులు కూడా అందజేస్తున్నారు. మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జతను వారి చేతులు చేతుల మీదుగా పగ్గాలు చేతబట్టి ఆ యొక్క జతలు ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నా. ఇదిగోండి. గుడిగిలు ఒంటెద్దు సంటిరెడ్డి గారి కుమారుడు ఒంటెద్దు మహానందరెడ్డి గారు ఐదో బహుమతిగా పదివేల రూపాయల దాత వారేనండి. వారికి పేరు పేరున సభా మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి. గౌరవనీయులు మహానందరెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
లైవ్ రావాలంటే ఏం చేయాలా? ఏడ ఏడున్నా వస్తుంటాయా మాకు? ఏడున్నా?
శ్రీ గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు వెళ్ళిపోయిన చివరకు మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కోర్టులో వచ్చే జనాలు కొద్దిగా సైడ్ పోండి, దూరం పోవాలి. కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాళ్ళ ముప్పాళ్ళ గ్రామం నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆనా మీ జనాలు ఆగండి. మీరు అంతమంది తిరిగితే కాదు, ఏమనుకోవద్దు, సైడ్ పోండి. ఒక్కరు తిరిగేదైతే మీకు అవకాశం ఏదైనా. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడు బాబు మీరు బయట పోండి. ఎక్కడ అక్కడ ఆగుతుంది సరిపోయి చూడు. నా మీరు కూడా సైడ్ రాజా, సైడ్ రండి. కుమ్మెత్తి చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా. గాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మమిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పర్లే పక్క గుడ్డాల స్వామి
కేక!
స్వామి.
ఒకసారి కానీ ఏంది ఇంతమంది ఎద్దుల తిరుగుతుంటే ఏం ఒకరంటే అడుగుతారు, నెక్స్ట్ జతలో అడగరా? ఎక్కడైనా అక్కడ నిలబడుకోండి. అవకాశం ఉన్నదే, మంచి పోటీనిస్తాయి జత. సరే, నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంది. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట కట్ట ఫిఫ్టీ థౌసండ్ తగ్గేదని యాభై రోజు కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలా, రైతుల ఉత్సాహ వరుసలు.
ఎవ్వో కేక! గోలు మామ, కర్రె మామ!
గీత గారు కొని
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో మీ జత నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం అంటే పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? అవకాశం ఉంటది. నిలబడుకొని ఎక్కడోళ్ళు అక్కడ తిరగద్దు, బయలుదేరి రావాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు బయట వాళ్ళు చెప్తున్నా. ఏ పక్కన వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, ముందెత్తులు కాపీ ఇప్పుడు కాకపోతే ఎట్లా? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్లో మీ జత రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రాయవరం వారి ఎడ్ల జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు పోరాటం చేయాలా? ఆశావాసి గారు చేయాలా? తన మిగిలిన వర్షాలు పడితే ఆహా. కేక! గట్టి పోటీ ఇస్తున్నాయి జత. అవకాశం ఉన్నది. గాలి మంచి ఎండలో కూడా పెరుగుతున్నాడు బా. గట్టి పోటీ ఇస్తున్నాయి జత. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? యాభై ఏడు రూపాయల కట్ట.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా నిమిషం పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహైదు రౌండ్లు ఏ జత పూర్తిగా లాగినా ఒక జతకు అవకాశం. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే కీర్తిశేషులు పులి చిన్న ఓబుల్ రెడ్డి గారి మనవడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు కన్సలేషన్ ఉంది. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే చూసుకోండి మరి. రవి నీళ్ళు మీరు ముందు పోండి, ముందు వెళ్ళిపో. సైడ్ వన్నాను, సైడ్ పో, మధ్యలో రావద్దు నువ్వు. సైడ్ వెళ్ళండి మీరు. జనాలు అక్కడ జన నా జనాలు ఒకసారి వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మిత్రమా. తొక్కినాడు ఎక్సిలర్ గట్టిగా. ఎనిమిదవ రౌండ్ రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి చెప్ప మిత్రమా. గట్టిగా వందకు వంద తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. కేకలు చప్పట్లు. ఆహా, ఏ గాలి. ఆహా, పెద్ద సైడ్ పడి మీరు లోపలి పోతూ చివరికి వెళ్ళిపోండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా నిమిషం నిమిషం నలభై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా కేవలం ముప్పై నాలుగు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగితే కీర్తిశేషులు పులి చిన్నఓబుల్ రెడ్డి గారి మనవడైనటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు, పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు ఖర్చు చేశారు. కేక కేక ఆహా తిరగద్దు అన్నాక ఇక్కడ అక్కడ నిలబడుకోండి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రోడ్డు పదవ రౌండ్. మీరెందుకు తిరగడము మధ్యలో? బయట ఉన్నా సరే రండి, బయట పడి మీరు ఒకటే సంగతి వస్తున్నారు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. నా సైడ్ ఉండి నా జనాలు సార్ ఒకసారి సార్కి కట్ట ఒకసారి వీళ్ళు చెప్తే వినర్లే. సార్కి ఏంది ఇది? ఏం ఎందుకు తోలుకోనా లేదా? చెప్పు కేక ఏమది అవకాశం ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే జాగ్రత్త దూరం. సమయం మీకు ఏ మూడు నిమిషాలు ఉన్నది ఇంకా.
ఈ చేత్తో పగలగొట్టాడు, వంట ఎక్కింది. ఇంకా జనాలు కొట్టావు స్వామి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి కేవలం ఇరవై సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. నా జనాలు పక్క పంపించాను, జనాలు పక్క పంపించి కర్ర చూసుకో సార్, నేను కర్ర తీసుకో సార్. ఒకసారి రాని సార్, మీరు జనాలు పొమ్మంటే పోట్లేక వీళ్ళకేం చెప్తే అర్థం కాలేక. ఓ ఏకమ రావద్దు వాళ్ళు కూడా ఏమది ఇటు చివరికి వచ్చి నూట మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం మీకు ఏడు రెండు నిమిషాలు. నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానానికి అవకాశం ఉన్నది. సైడు సైడు జనాలు సైడ్ పోండి. సైడ్ పోండి. బయట ఎవరైతే ఏం ఇక్కడ వదలనా? మీరందరూ బయటికి బయటికి వాళ్ళందరూ కర్రలు సైడ్ పోండి జనాలు. ఏమని ఏమని అర్థం ఉంది? నా సంచి పట్టుకున్నాయా? ఏంది జనాలు ఏమిటి మాటల్లో? సమయం ఒక్క నిమిషము. చేతులు తగలద్దు, దూరం పోండి. అవకాశం చేతులు పెట్టద్దు. కర్ర కర్ర ఉంటారు, కర్ర సార్ గారు కర్ర తీసుకోండి. అటు చివరికి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం పన్నెండవ రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి, ముప్పై సెకండ్లు.
అది బాగొస్తుంది ఎల్లది మైండ్.